ఏ పుట్టలో సాంఘిక కవిత. ఏ పుట్టలో ఏ పామున్నదో, ఏ పాములో ఎంత విషమున్నదో. చూచి చూచి అడుగులు వెయ్యాలి, తూచి తూచి ముందుకు సాగాలి. ఆదమరిచి అడుగులు వేస్తే భవిత అగమ్యగోచరమే. నీ ఉన్నది కీకారణ్యం కంటే భయంకర జనారణ్యం. అక్కడ ఏ జంతువేంటో అంచనా వేసి సాగవచ్చు. ఈ జనారణ్యం అంచనాలకు అందదు. అక్కడ నక్కల ఊళలు, పులుల గాండ్రింపులు, ఏనుగు ఘీంకారాలు విని అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ నిశ్శబ్ద కాల సర్పాల కంటే, అకాల వర్షం కంటే, ఆకాశం కురిసే పిడుగుల కంటే భయంకర ఉపద్రవాలు ఉంటాయి. అంచనాలకు అందని గుంటనక్కలుంటాయి. అకారణంగా కరిచే వీధి కుక్కలుంటాయి. మేకవన్నె పులులుంటాయి. పీక్కు తినే రాబందులుంటాయి. మాట ఇచ్చి ఏమార్చే పచ్చి దుర్మార్గులుంటారు. మాట మార్చి దోచేసే ఘరానా దొంగలుంటారు. ఈ నవీన జనసందోహంలో నీ హక్కులు నీకు దక్కాలంటే నిత్య జాగరూకత ఉండాలి. మరి మరీ ఆలోచించి ఆ సందోహాన్ని ఎంచుకోవాలి. Thanks for watching.